మెయిన్ గా నాగ చైతన్య గారి గురించి మాట్లాడాలి. సినిమా అంతా సాయి పల్లవి గారు ఉన్న సినిమాలో దేంట్లో వేరే యాక్టర్లు ఎవరు కనిపించరు. But for the first time Naga Chaitanya గారు డామినేట్ చేశారు అనే ఫీలింగ్ అయితే వస్తుంది థియేటర్కి వెళ్ళిన వాళ్ళు. స్టోరీ మీ అందరికీ తెలిసిందే. ఎగ్జాక్ట్ గా చేపల వేటకి వెళ్ళిన జాలర్లు తప్పిపోయి పాకిస్తాన్ వాళ్ళకి దొరికి వాళ్ళు అక్కడ నుంచి ఎలా వచ్చారు అన్నదే స్టోరీ ఎగ్జాక్ట్ గా. దీని మధ్యలో మంచి లవ్ స్టోరీ. సో ఓవరాల్ గా ఇదంతా నాకు చాలా బాగా అనిపించింది. కెమిస్ట్రీ చాలా బాగా అనిపిస్తుంది అన్న. ఇది రియల్ జోడీ లాగా ఎంజాయ్ చేసిన ఫీలింగ్ వస్తుంది. అందుకే అంటున్నాను ట్రూ లవ్. ఇంకొకటి దీని మధ్యలో ఒక పాయింట్ చెప్పారు, ఆడపిల్లల ఏడుపు మనకు తగులుతుంది, ఎప్పుడు ఏడిపించకండి అనే పాయింట్ ఒకటి. వేటకెళ్ళే వాళ్ళు తక్కువ కాదు, మేము కూడా సైనికులతో సమానం లాగే కష్టపడుతున్నాం అనే ఒక కొన్ని పాయింట్స్, మన దేశానికి ఎంత రెస్పెక్ట్ ఇవ్వాలి అనే దాని గురించి చాలా పాయింట్స్ అయితే చూపించడం జరిగింది.
సెట్ అయింది.
చాలా బాగా అన్న. ఆయన బేసిక్గా సెట్ అవ్వకుండే బట్ బాడీ లాంగ్వేజ్ తో మేనేజ్ చేసేసాడు. చాలా బాగా అద్భుతంగా వచ్చేసింది. కొన్ని కొన్ని రియల్ గా ఉండే సీన్స్ కాబట్టి దాంట్లో అది మిస్టేక్ ఇది మిస్టేక్ కల్పితం కాదు కాబట్టి చేయడానికి లేకుండా పోయింది. బట్ మ్యూజిక్ ఒక్క విషయం, ఆ బుజ్జితల్లి సాంగ్ ఒక్కటినే రిపీటెడ్ మోడ్ లో వాడినట్టు అనిపించింది తప్ప ఓవరాల్ గా చాలా బాగా అనిపించింది. సో థియేటర్ కి రండి, ఎంజాయ్ చేయండి. Thank you.
వీళ్ళు లవ్ స్టోరీలో వాళ్ళు తీసుకున్న డిసిషన్ లో కొంచెం మిస్కమ్యూనికేషన్ అయ్యి డల్ అన్నట్టు అనిపించింది. డల్ అన్నట్టు అనిపించినా కానీ డల్ అనేది కూడా ఎమోషనల్ గా లవ్ స్టోరీలో బాగా చూపించిండు.
అంటే రియల్ స్టోరీ అంటున్నారు కదా, మీరు ఇంకా మీకు కనెక్ట్ అయ్యారా మరి?
ఆ రియల్ స్టోరీనే అది. ఎందుకంటే వాళ్ళ వృత్తిపరంగా తీసుకున్న తర్వాత కూడా వాళ్ళు వేటకు వెళ్ళిన తర్వాత ఎప్పుడు వస్తారో ఎప్పుడు చనిపోతారో ఏ విషయంలో తెలియని భాగంగా ఉన్న సినిమాలో చాలా ఎమోషనల్ గా తీసినాడు. చందు మొండేటి డైరెక్షన్ చాలా బాగుంది. డిఎస్పి మ్యూజిక్ అయితే చాలా చాలా బాగున్నది. ప్రతి ఒక్క సినిమా నుంచి వెళ్ళి దేశభక్తి నేర్చుకోవచ్చు, లవ్ స్టోరీ నేర్చుకోవచ్చు, మనం ఉండే విధానంలో ఎలా ఉండాలనేది కూడా చూపించిండు.
మనం ఏం మెసేజ్ నేర్చుకోవచ్చు సినిమా నుంచి?
లీడర్ అనేటోడు ఓన్లీ తండేలు అనేది కాదు, లీడర్ అందరు కాపాడుకుంటూ వచ్చేటోడు. పాకిస్తాన్ లో జరిగిన యుద్ధ జరిగేది అంటే ఒక డైలాగ్ అనేది ఉంటది. ఏంటంటే ఒక పాకిస్తాన్ మేజర్ అంటాడు, మీరు ఎందుకు తప్పించుకున్నారని అంటే తప్పించుకోవడం కాదు, తప్పిపోయి రాలేదు, మేము తప్పు చేయలేదు కాబట్టి మేము తప్పించుకోకుండా ఉన్నాము అనే డైలాగ్ చాలా బాగా చూపించిండు. హీరోకి మాత్రం పాకిస్తాన్ మేజర్ చాలా సపోర్ట్ చేసిండు. ఆ విధంగా చాలా బాగా రన్ అయిపోయింది సినిమా. ఈ ఫిబ్రవరి 14th కి ప్రేమికుల రోజు అయితే ఈ తండేలు మాత్రం లైఫ్ లాంగ్ ఉండే లైఫ్ లాంగ్ సినిమాలో లవ్ అనేది చాలా బాగుంది.
హైలెస్ సాంగ్ అయిన బుజ్జితల్లి సాంగ్ మంచి హిట్ గా నిలిచింది. నన్ను సినిమాకి రప్పించింది హైలెస్ సాంగ్. బట్ సినిమా పరంగా చైతన్య గారు కానీ పల్లవి గారు ప్రూవ్ చేసుకున్నారు. సినిమా హిట్ గా నిలిచింది. నాగ చైతన్య గారి కెరియర్ లో ఇది ఒక బెస్ట్ మూవీగా చెప్పొచ్చు. మూవీ హైలైట్స్ కథ రియల్ స్టోరీ ఇది. ఇందులో రియల్ స్టోరీ కొంచెం సినిమాటిక్ గా కలిపి తీశారు. Songs, background music and content అనేది చాలా బాగుంది. సాయి పల్లవి గారి సిగ్నేచర్ మూవీ ఏదైతే ఉందో హైలైట్స్ సాంగ్ లో, అది చాలా బాగా నచ్చింది నాకు.
నిజంగా సినిమాలో దొల్లగొట్టేస్తామనే డైలాగ్ ఉంది. నిజంగా ఈ సినిమా దొల్లగొట్టేశారు. చైతన్య గారికి ఇది బెస్ట్ మూవీ. ఎందుకంటే ఇది ఒక మాస్ మూవీ కాదు హీరోని ఎలివేట్ చేసి లేపడానికి. ఇది ఒక రియల్ స్టోరీ. రియల్ స్టోరీలో ఆయన జీవించేశారు. రంగస్థలంలో రామ్ చరణ్ గారి యాక్టింగ్ స్కిల్స్ ఎలా ప్రూవ్ అయ్యిందో, ఎలా ప్రూవ్ చేసుకున్నారో, ఈ సినిమాలో చైతన్య గారు యాక్టింగ్ తో ప్రూవ్ చేసుకున్నారు మూవీ.
ఓవరాల్ గా మూవీకి ఎంత రేటింగ్ ఇస్తారు?
5కి 4 ఇవ్వచ్చు బ్రో. సినిమా సూపర్ హిట్. ఆయన కెరియర్ లోనే బెస్ట్ మూవీ అని చెప్పొచ్చు.